కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును
విశ్వాసముంచు ప్రతివాడును
నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
Praise lord, hallelujah. Christmas అని అంటే ప్రేమించటం. తండ్రి మనల్ని ప్రేమించి తన ప్రియకుమారుణ్ణి, ఏకైక ఒక్కడే అయిన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన మనల్ని ప్రేమించాడు. Praise lord, hallelujah. కాబట్టి ఆ ప్రేమను బట్టే క్రిస్మస్. ప్రేమ లేకపోతే క్రిస్మస్ లేదు. క్రిస్మస్ అంటే ఏంటంటే మనల్ని ఎంత ప్రేమించే ఎంత ప్రేమించి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎంత ప్రేమించుంటాడు ఆలోచించేయండి. ఆయనే ఈ లోకానికి పంపించకపోతే మనము ఏమైపోయి ఉండేవారిమి, ఎటువంటి స్థితిలో ఉండేవారిమి, బానిసత్వములో ఉండేవారిమి, పాపములోనే శాపములోనే ఆ పరిస్థితి మనకు రాకుండా, దుర్భరమైన ఆ పరిస్థితి మనలో రాకుండా దేవుడు ఎంతగానో ప్రేమించాడు గనకనే తన ప్రియకుమారుని లోకానికి పంపించాడు. Praise lord, hallelujah. ఎందుకు ఆయన పంపించాడంటే ఆయనను చూసి మనం నేర్చుకొని మనం కూడా ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి. Praise lord, hallelujah. ప్రేమ అనే గుణం ఉండాలి, మందిరాన్ని ప్రేమించాలి. ప్రేమ అనే గుణం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఖచ్చితంగా నిజమైన క్రిస్మస్ అదే. Praise lord, hallelujah. ప్రేమించాలి. ప్రేమ అనేది మనకు ఎంతో అవసరం. కాబట్టి అదే మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో కూడా ఉంటుంది. మా నాలుగవ అధ్యాయంలో ఏముంటుందంటే చక్కగా రాసి పెట్టాడు మన కొరకు. నాలుగు పదే వాక్యం,
మనము దేవుని ప్రేమించితిమని కాదుగా కాదు
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు,
కాదు తానే మనలను ప్రేమించి
తానే మనమును ప్రేమించి
మన పాపములకు ప్రాయశ్చిత్తమై
మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు
ఉండుటకు తన కుమారుని పంపెను.
తన కుమారుణ్ణి పంపాడు. Praise lord, hallelujah.
ఇందులో ప్రేమ ఉన్నది.
చూశారా? మనము దేవుణ్ణి ప్రేమి ప్రేమించటం కాదు, దేవుడే మనల్ని ప్రేమించి ఆయన కుమారుని పంపాడు. చూడు ఎంత ప్రేమ. మనలో ప్రేమ ఏది? ప్రేమ ఎక్కడుంది? ఈ వాక్యాన్ని బట్టి కింద చూడు ఒకసారి, అది కింది భాగం.
ప్రియులారా, దేవుడు మనలను ప్రేమింపగా
ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగ ప్రేమించగా
మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై
మనము ఒకరిని ఒకరము.
ప్రేమించబద్ధులమై ఉన్నాము.
అదేమన్నా మనుషులు రాసిందే, అదే బైబిల్ ఉందా? ఒకరిని ఒకరు ప్రేమించకపోతే నిజమైన క్రిస్మస్ లేదు. వాస్తవానికి క్రిస్మస్ అంటే సంతోషం, మహా సంతోషకరమైన సువర్తమానం. కాబట్టి మన జీవితంలో మన జీవితంలో నిజమైన ప్రేమ ఉన్నప్పుడే క్రిస్మస్. తానే మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించటం కాదు, తానే మనములు ప్రేమించి మనము నరకానికి వెళ్ళకూడదని, అదే కదండి. మనము
ఏ మానవుడు దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు.
పైన మళ్ళీ ఇందాక చదివింది మొద
మనము దేవుని ప్రేమించమని కాదు, తానే మనలను ప్రేమించి
కాదు, తానే మనములు ప్రేమించి
మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు
మన పాపం, మనం పాపం చేశాం, మనం శాపగ్రస్తులం, మనము దౌర్భాగ్యమైన స్థితిలో పాపం చేశాం, మనము చచ్చిపోవాలి, మనం మనం చనిపోవాలి, మనము మనకు శిక్ష పడాలి. పాప తప్పు చేసింది మనం. దేవుడు తప్పు చేశాడా? ఏం తప్పు చేశాడు? ఏం పాపం చేశాడు? తప్పు చేసింది మనం. తప్పు చేసిన మన కొరకు ఏం చేశాడు? ప్రాయశ్చిత్తం కొరకు తన కుమారుణ్ణి బలి ఇచ్చాడండి.
తన కుమారుని పంపెను.
అది ప్రేమ. అదే భాగం కింది భాగం ఏమనుంది? ఆ నుంచే
ప్రియులారా, దేవుడు మనలాగు మనలను ఇలాగు ప్రేమింపగా
ప్రియులారా, మనలను ఇలాగ ప్రేమించగా మనము ఒకరినొకరు ప్రేమింపబద్ధులమై ఉన్నాము.
ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై
ఇంకా
మానవుడును ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడును చూచి ఉండలేదు.
ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడును చూసి ఉండలేదు.
మనం ఒకరినొకడు ప్రేమి
మనము ఒకరినొకడు మన ఇంటిలో ఉండడు, మనతో ఉండడు, మన కుటుంబంలో ఉండడు.
ఆయన ప్రేమ.
గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ఉండడు. ఆయన మనతో లేకపోతే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ రోగం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ ఎక్కడ ప్రమాదాలు ఉంటాయో తెలియదు. ఈరోజు చూస్తూ ఉన్నాం క్రిస్మస్ పండగ, రేపు క్రిస్మస్, రేపు పేపర్లో చూడండి, ముందు రోజు ఎన్ని పరిస్థితులు, ఎంతమంది ప్రమాదాలు, ఎంతమంది ఎలాంటివి శోక సముద్రములు మునిగిపోతున్నారు. రేపు పేపర్ చూస్తే మనకు అర్థమవుతుంది, అవునా కాదా? దేవుడు ఎంత ప్రేమించాడండి క్రిస్మస్ చేసుకోవటానికి. ఎంత ప్రేమిస్తే మనం మనం ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన ఆయన మనల్ని ప్రేమించాడు.
మనము ఆయన్ను ప్రేమించినప్పుడు ఆయన మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మన ఇంటిలో ఉంటాడు. Praise the lord, హల్లెలూయా. అందుకే జక్కయ్య త్వరగా రా, త్వరగా వచ్చేసేయి. ఇంత ప్రేమ ఏందయ్యా, అసలు నన్ను చూడాలని ఆశ ఏంటి, నన్ను ఇంత ప్రేమిస్తున్నావు నీవు, నా ప్రేమ నీలో ఉంది, త్వరగా దిగు, నేను నీ ఇంటికి వస్తాను. అది ప్రేమ ఉంటే ఇంటికి వస్తాడు, ప్రేమ లేకపోతే ఇంటికి వస్తాడా? ఉంది అక్కడ.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగు,
కన్నులెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని
నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయనతో చెప్పగా త్వరగా దిగాడు.
అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి
Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడాలని ఆశ లేకపోతే వాళ్ళ ఇంటికి వస్తాడా యేసయ్య? జక్క జక్క ఇంటికి రాడు. అందుకని క్రిస్మస్ అంటే ఏంటంటే మనములో ఆయుష్ ఆరోగ్యాలతో దేవుడు నింపాడు, మన పిల్లలకు ఆరోగ్యం ఇచ్చాడు, మనకు ఆరోగ్యం ఇచ్చాడు. సంతోషంగా క్రిస్మస్ చేసుకోవటమే నిజమైన క్రిస్మస్. సంతోషంగా క్రిస్మస్ చేసుకోవాలి. అంతేకాదు, ఫిలిప్పీలకు రాసిన పత్రికలు ఉంటుంది ఒక మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుదాం.
మనుషుని పోలికగా పుట్టి
మనుషుని పోలికగా పుట్టి
దాసుని స్వరూపమును ధరించుకొని
దాసుని స్వరూపము ధరించుకొని
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తానే రిక్తునిగా చేసుకొని
మరి మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా
ఆకారమందు ఆ, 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 శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొని.
విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఎందుకు తగ్గించుకోవాలి? ఏం తక్కువ? ఏం తక్కువ ఆయనకు? సర్వాధికారి, భూమిని ఆకాశాన్ని కలుగజేసిన వాడు తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడు? తగ్గింపు ఎందుకు అలా తగ్గించుకున్నాడంటే, ఈ విధంగా మీరు జీవిస్తేనే భూమి మీద బ్రతకగలరు, సంతోషంగా జీవించగలడు. ప్రాక్టికల్గా చూపించటానికి ఆయన రుజువు చేశాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. కొట్టిన వారిని చూసి ఏమన్నాడు? ఎన్నడ పోతారు అనలే, ఏమన్నాడు?
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు వెరుగరు, వీరిని ఎందుకు క్షమించాలి? దేవాతి దేవుడే క్షమిస్తే మనం ఏంటండి? మనం అసలు మనం ఎవరిమి అసలు దేవుని దృష్టిలో? తను అంత తగ్గించుకుంటే మన మనలో ఏం తగ్గింపేది? సేవకుని మాటకు విలువ లేదు. చాలామంది సేవకులు చెప్తే వినరు, వాక్యం చెప్తే వినరు, వాక్యం రుజువు చూపించినా కూడా వినకపోతే ఇక అంతకంటే శాపం ఇంకొకటి ఏమన్నా ఉందా మనకు? ఉంటుందా? గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంత గొప్ప దేవుడు, క్రిస్మస్ అంటే ఎంత పెద్ద దేవుడు, ఎంత పెద్ద దేవుడు, అచ్చు తెలుగులో ఎంత పెద్ద దేవాతి దేవుడు, ఎంత పెద్ద దేవుడు. ఆకాశమున సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆ ఆడ ఆకాశములో ఆయన కూకుంటే కాళ్ళు పాదపీఠం, కాళ్ళు ఆనుకునేది ఎక్కడా? ఎంత పెద్ద దేవుడు, చిన్న దేవుడు కాదు. అంత పెద్ద దేవుడు తగ్గించుకోవటం ఏంది నాకు అర్థం కాదు. అంత తగ్గించుకొని సిలువ మరణం పొందునంతగా వాళ్ళ చేత కొట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? నీ పాపం నీకు పడాలి ఆ శిక్ష, మనకు పడాలి, నాకు పడాలి ఆ శిక్ష. ఎవరికి వాళ్ళు అనుకోవాలి, ఈ శిక్ష నాకు పడాలి, ఆ సిలువ మరణము నాకు వేయాలి. అయితే నా పిల్లలు, నా బిడ్డలు వారికి వద్దు, వారికి బదులుగా నాకేయండి ఆ మరణ శిక్ష. నాలో ఏ తప్పు లేదు, నాలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు. అంత పెద్ద దేవుడు చిన్న శిశువుగా ఈ లోకానికి వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. అంత పెద్ద దేవుడు చిన్న శిశువుడిగా ఈ లోకానికి పుట్టవలసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కొరకు, మనం రక్షించుట కొరకే. యాడ నుంచి రక్షించాలి? సావుబాతా ఉంటే ఇమీడియట్గా పోలీసు వాళ్ళు వచ్చేది ఎందుకు? రక్షించటానికి. వాళ్ళు రాకపోతే చంపేస్తారు. వాళ్ళే కనుక లేకపోతే ఆ గొడవలో కొట్టుకొని చస్తారని పోలీసు వాళ్ళు పెట్టారు, వరకు పెట్టలేదు. వాళ్ళు వాళ్ళు వచ్చి రక్షించాలి. ఎందుకనంటే అక్కడ ప్రాణహాని ఉండకూడదు. అందుకే వాళ్ళకి ఇమీడియట్గా ఫోన్ కొడతారు గొడవలు జరిగితే. అందుకే వాళ్ళు వచ్చేసి చెదర కొడతారు గొడవలు. కారణం ఏంటంటే వాళ్ళను రక్షించాలి. అది వాళ్ళ పేరే రక్షక భటులు, రక్షించాలి. అంటే లోకానికి ఒక మనుషులు ఇంత రక్షణ ఉంటే నిజంగా మనం కొట్టుకొని చావకుండా దేవుడు మనల్ని రక్షించటానికి విమోచించి ఆయన కయతనముగా ప్రాణం పెట్టి ఇంత ప్రేమిస్తే, ఇంత పెద్ద దేవుడు ఆ శిశువుగా వస్తే మనలో ఏది తగ్గింపు? అంత పెద్ద దేవుడు తగ్గించుకుంటే మనలో ఏది ఏది తగ్గింపు అంటే పెద్దల మాట వినటం, తగ్గింపు అంటే సేవకుల మాట వినటం, తగ్గింపు అంటే ఒకసారి కాకపోతే ఒకసారి అయిన మాట వినటం, అది తగ్గింపు. Praise the lord, హల్లెలూయా. నేను వినను, నేను తగ్గించుకోను అని అంటే ఇక అది ఎదురు మాట్లాడినట్లే కదా, అవునా కదా? బైబిల్కి విరుద్ధం అది. ఇంత వాక్యము రుజువు చూపించినాక బైబిల్ గ్రంథానికి విరుద్ధంగా మనం ప్రవర్తించకూడదు. Praise the lord, హల్లెలూయా. అంత పెద్ద దేవుడు ఈ భూమి మీదకి చిన్న శిశువుగా వచ్చి మంచి గొప్ప పని చేసి ఈ లోకంలో మరణించి తిరిగి లేచి పునరుత్థానుడు లేచిన మహోన్నతమైన దేవుని ఆరాధిస్తున్నా. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మన తగ్గింపు కలిగి జీవించాలనేది ఈ వాక్య భావం. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మనం చిన్న దాన్ని పెద్ద చెప్పుకుంటాం, అది చిన్న సమస్య అయినా పెద్దదిగా చెప్పుకుంటాం, గొప్పలు చెప్పుకుంటామనే విషయాలు ఈ వాక్యాన్ని బట్టి మనము తగ్గించుకోవాలి. Praise the lord, హల్లెలూయా. మనం ఏం చేయాలి? తగ్గించుకోవాలి. Praise the lord. అదే మన వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఇంకొక వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త రెండో అధ్యాయంలో కూడా ఒక చక్కని మాట ఉంటుంది. ఆ రెండవ అధ్యాయం పదో వాక్యం, మత్తయి సువార్త.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై
వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ ఆ ఆయనను పూజించి తమ పెట్టెలు ఇప్పి ఆ ఆ ఆ కానుకలుగా ఇచ్చి ఏం చేసుకోవాలి?
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు.
అదంతా బంగారం అంతా ఏం చేసుకోవాలి? దేనికి ఆయనకు బంగారం బోళం కానుకలుగా ఇచ్చారు. ఏం చేసుకోవాలి? సర్వశక్తిమంతుడు కారణం ఏంటి అంటే, మనం ఏంటంటే ఎందుకు వాళ్ళు కానుకలుగా ఇచ్చారంటే దోసుకోవటం దాచుకోవటం కాదు, ఇవ్వటం నేర్చుకోవాలని అది అక్కడ రుజువు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అక్కడ రుజువు చూపించాడు. దోసుకోవటం దాచుకోవటం కాదు కానీ ఇవ్వటం నేర్చుకో. Praise lord, hallelujah. ఇచ్చేది నేర్చుకోవాలి, అదే క్రిస్మస్ ఇచ్చేదే. Praise lord. ఏమిచ్చాడు ఆయన? కుమారునే ఇచ్చాడు. కుమారునే, తన ఏకైక ప్రియ కుమారుని ఇచ్చాడు. ఆయన ఇచ్చేసాడు. ఇంకా మనం ఏమి ఇవ్వాలి? మనం ఏ కుమారుని మన మన బిడ్డని అడుగు తీస్తామా దేవునికి? ఇయ్యం కదా, అవునా కదా? సమర్పణ, ఇంటి వారి సమర్పణ. ఆ సత్రంలో సరేలే, ఆ సత్రంలో అని సమర్పణ, మరియ సమర్పణ. Praise lord, hallelujah. Okay అని ఒప్పుకోవటం గొప్ప గొప్ప భాగ్యం. ఎందుకు? సామాన్యమైన విషయం కాదు సమర్పణ. అది అది త్యాగం, త్యాగం చేయాలి. ఒక కన్యక గర్భవతి కుమారుని కంటావు, ఓకేనంటే ఓకే చెప్పటం చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు, సన్న విషయం కాదు. సమస్యలు చాలా వస్తాయి, భర్త ద్వారా సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ప్రదానం చేయబడింది, ఆల్రెడీ ఇంకా కొద్ది రోజుల్లో వివాహం పెట్టుకోవాలి. వివాహము శుభకార్యం జరుగుతున్న ఇంటిలో ఈ శుభకార్యం ఏంటి? ఈ శుభకార్యం ఏ శుభకార్యం? ఇద్దరు ఏకం కాకముందు మరి గర్భము ధరించటం ఇదేంటి? సమర్పణ ఉండాలి. ఒక సమ ఒక నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయం తప్పకూడదు మనం. Praise lord. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే నిర్ణయం ప్రాణం పోయేంత వరకు మనం తప్పకూడదు. దేవుని కోసం ఖచ్చితంగా దేవుని కోసం ఉంటాను. ఎవరు ఎట్లా పోయినా పౌలు ఎవరంటారు, ఏనా నేను నా ఇంటి వారు యెహోషువ అంటాడు కదా. వాళ్ళు ఎట్టబోయారు, వాళ్ళు సరిగ్గునరా, వీళ్ళు సరిగ్గునరా, వాళ్ళు సరిగ్గునరా, ఎవరెట్టనా కానీ నేను నా ఇంటి వారు, అది సమర్పణ. ఒకరు సరిగ్గా ఉండరా, వీళ్ళు సరిగ్గా ఉండరా, అది సమస్య కాదు. నీ సమర్పణ నీకే, మన సమర్పణ మనకి. వాళ్ళు తప్పిపోయారు, మనం తప్పిపోతే మునిగిపోయింది ఏముంది? మరియు మరియమ్మ కూడా అనుకోవచ్చు, ఒప్పుకో. ఈ ఈ భర్ వాళ్ళ వాళ్ళ అమ్మకి ఏం చెప్పాలి? అమ్మ మరి దేవదూత వచ్చింది చెప్పింది, మరి గర్భవతి అవుతావన్నది, మరి నేను ఒప్పుకున్నాను ఓకే అంటే లోకం ఏమంటది? ఊర్లో సమాధానం ఏం చెప్పాలి? అసలు నువ్వు మనిషివేనా?
అసలు చెడబుట్టావు కడుపున నువ్వు, అసలు ఎట్లా ఒప్పుకున్నావు నువ్వు అని ఆమెకు సర్ది చెప్పాలి. భర్తకు ఏం చెప్పాలి? కాబోయే భర్తకు యోసేపుకు వారి అత్తింటి వారికి ఏం చెప్పాలి? తల్లి కూతురు వెళ్ళి ఇది పరిస్థితి, దేవుడు లోకంలో లోకానికి రక్షకుడుగా వస్తాడంట, గర్భాన్ని మరి నా గర్భములో ఉన్నాడు అని చెప్తే అత్తింటి వారు నమ్ముతారా? ఆ ఊర్లో ఉన్న వాళ్ళు నమ్ముతారా? మరి ఏంటి సమర్పణ, ఏంటి త్యాగం? ఈ త్యాగం, ఈ సమర్పణ చిన్నది కాదు, చిన్న విషయం కాదు, గొప్ప విషయం. మరి మన సమర్పణ ఏది? దేవుని కోసం మన సమర్పణ, దేవుని కోసం మన త్యాగం ఎక్కడికి పోయింది? చిన్న విషయం కాదు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి యోసేపు కూడా సమర్పణ చేసుకున్నాడు. యోసేపు ఓకే, దేవుడు చెప్పినాక ఒక సమర్పణ, ఆమెకు ఒక అండగా తోడుగా ఎవరుంటారు అసలు?
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచిన
యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలా, ఎట్లా వదిలించుకోవాలనుకొని ప్లాన్ చేస్తున్నాడు.
రహస్యముగా ఆమెను విడనాడ
ప్లాన్ ఒక కెచ్చికిస్తున్నాడు, ఎట్లా చంపాలా కెచ్చికిస్తారు చూడు లోకంలో. అట్లా ఒక ప్లాను ఎవరికి చెప్పకూడదు, బజారుకి ఈడ్చకూడదు, అత్తనేమనకూడదు, ఈమెను ఏమనకూడదు. సరే ఏదో జరిగింది, మొత్తానికి మనకెందుకు, అందుకని ఏమి నిర్ణయం తీసుకున్నాడంటే, సరే మనం వదిలించుకుంటే సరిపోద్ది, మనం తప్పించుకుంటే సరిపోద్ది, సరే ఏ దేవుడే చూసుకుంటాడు, ఎవరు ఏది ఏ లోపమున్నా దేవుడే చూసుకుంటాడని ఒక సమర్పణ కలిగి ఆమెకు తోడుగా ఉన్నాడే. అసలు యోసేపు ఎంత నీతిమంతుడు, ఎంత భక్తిపరుడండి. ఆ భక్తి, ఆ నిశ్చయత, ఆ త్యాగం ఎవరికి ఉంటుంది? ఆ ఓర్పు ఎవరికి ఉంటుంది? ఎంత ఓర్పు, ఆ కోపం, ఆవే ఆవేశం విడిచిపెట్టాలని ఆవేశం అది కాదు, ఏ కాడికి పది మందిలో పరువు తీయాలనే మొత్తం కంకణం కట్టుకొని బజారుకి ఈడ్చాల్సిన యోసేపు ఒక ప్రధానం ఇంత ఖర్చు పెట్టి ఇట్లా చేయటం ఏంటి, అందరిని పిలిచి మొత్తానికి పంచాయతీ పెట్టాల్సిన యోసేపు నీతిమంతుడు, పరిశు ఆ పరిశుద్ధత కలిగిన వాడు, ఆ గొప్ప దేవుణ్ణి, ఆ పెద్ద దేవుణ్ణి ఆరాధించేవాడు కనుక ఆ ఎందుకు వచ్చిన గోల, ఆమెను ఎందుకు బజారు చేర్చాలి, ఆమె ఆమె బతుకేది ఆమె బతుకుద్ది, ఆ మన బతుకేది మనం బతుకుతాం, విడిచిపెట్టాలని ఎట్లా విడిచిపెట్టాలని ఏం చెప్పాలి, నాన్నతో మాట్లాడాలా, అమ్మతో మాట్లాడాలా, సరే ఈ అమ్మని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి వరకు మాట్లాడుకొని చిన్నగా అమ్మ ఎందుకు వచ్చిన గోల, మీ దారి మీరు ఉండండి, మా దారి మీరు ఉంటాం అనాలని ఒక ఆలోచనలు పడ్డాడు. అంతేగా ఆలోచన చేస్తుంటే అప్పుడు దేవాతి దేవుడైన స్వప్నమందు యోసేపు
ఇదిగో, ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షం,
ప్రభుదూత స్వప్నమందు అతని ప్రత్యక్షమై దావీదు కుమారుని యోసేపు, నీ భార్య అయిన మరియను, నీ భార్య అయిన మరియను, ఏంటి భార్య ఎట్టయింది అప్పుడే ఉందా లేదా?
దావీదు కుమారుడవైన భార్య అయిన మరియను తెచ్చుకొనుటకు భయపడకుము.
ఆల్రెడీ ప్రధానమైంది. అంటే ఇంత ఇంత పొరపాటు చేసిన అమ్మాయిని ఏం చేయాలి? రాళ్ళతో కొట్టి చంపాలి. ఆ కాలంలో యోసేపు పది మందికి ఈడిస్తే అదే పని జరిగేది. పది మందిలోకి పరువు తీసి ఇదిగో ఇట్లా అంటని పెద్ద పది మంది పది మంది పెద్దలు తీసుకొని వస్తే చంపాలి అమ్మాయిని. ఎందుకు చంపాలి? సరే ఏదో జరిగింది, మనకెందుకు, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. అది అది రావాలి త్యాగం. ఎవరు ఎట్టైనా కానీ దేవుడు చూసుకుంటాడు. మన పని మనం చేద్దాం, మన మనం చేద్దాం. మనం బిర్రుగా గట్టిగా ఉంటే అది మనకే నష్టం తప్ప వేరే వారికి నష్టమేమి ఉండదు, గుర్తుపెట్టు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి యోసేపు దేవుడు ఎప్పుడైతే చెప్పాడో వెంటనే సమర్పణ చేసుకున్నాడు. కానీ అంతవరకు ఆమెకు అండగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. ఎక్కడికి తీసుకెళ్లాలో, ఎక్కడికి నడిపించాలో, చిన్నగా నడవాలో. నిండు చూలాల గర్భిణి వచ్చినప్పుడు ఆమెను కింద ఒకలా తట్టుకొని పడుద్దేమని జాగ్రత్తగా ఆమెను పట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా ఆమెను బెత్లెహేములో తీసుకెళ్ళాడు. పశువుల పాకలో జారి పడతావు అమ్మాయి, జాగ్రత్త, జాగ్రత్తది, జాగ్రత్తగా నడువు. ఎందుకంటే ఆ పశువుల పాకలో రొచ్చు ఉంటుంది కాబట్టి, ఆ కంపు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జారే అవకాశం ఉంది. జాగ్రత్తగా తీసుకెళ్ళి అంతగా భద్రపరిచాడే, భద్రత తీసుకున్నాడే, బాధ్యత తీసుకున్నాడే. మనకు మనకు ఆ ప్రేమ ఏది? ఏంటికి చేయాలి ఆయన? దేనికి? నీతిమంతుడు గనక. నీతి నీతిని పరిశుద్ధతను మనల్ని ఎప్పుడైతే ఉంటుందో అటువంటి మంచి లక్షణాలు గుణాలు మనకు ఉంటాయి. Praise the lord, హల్లెలూయా. కాబట్టి యోసేపు సమర్పణ, జ్ఞానుల సమర్పణ, దేవునికి విలువైన కానుకలు ఇచ్చారు. వారి సమర్పణ ఏంటి?
జ్ఞానులు గనక వాళ్ళకి విలువ తెలుసు, దేవు ఎవరి విలువ ఎంతో తెలుసు, దేవుని విలువ తెలుసు, మనుషుల విలువ తెలుసు. చిన్నోడు ఆ పసికందే, పసికంది ఎంత విలువైనాడో తెలుసు. చూడటానికి పసికందే విలువైన వాడు. అందుకే విలువైన కానుకలు పెట్టారు వాళ్ళు. వాళ్ళ సమర్పణ గొప్పది అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. Praise the lord, హల్లెలూయా. జ్ఞానుల సమర్పణ, వారికి మంచి కానుకలు ఇచ్చారు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనం ఏం సమర్పించుకుంటున్నాం? మన హృదయాన్ని సమర్పించుకుందాం. మన హృదయం ఫ్రీగా వదిలేద్దాం. ఫ్రీగా అంటే నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని మనం అనుభవిద్దాం. దేవుడు చెప్పినట్లు మనం ప్రేమ కలిగి ఉందాం. ఎవరు ఎట్లన్నా ఏమన్నా అనుకొని మనం ప్రేమించామా లేదా ముఖ్యం, మనము సమర్పించుకున్నామా లేదా ముఖ్యం. పది మంది ఏమనుకుంటారో అది సమస్య కాదు. యేసే పట్టించుకోలేదు, మరియమ్మ పట్టించుకోలేదు. ఎవరేమనుకున్నా యేసు ప్రభువు ఆయన్ను బట్టి నేను అవమానపడుతున్నాను, ఆయన్ను బట్టి నేను నిందలు పడుతున్నాను, ఆయన్ను బట్టి నేను దూషించబడుతున్నాను, నేను సమాజంలో తిరుగుతానని ఒక సమర్పించుకొని మరియమ్మ త్యాగం చేసింది. ఆ త్యాగం మనము కలిగి ఉండాలని ఈ వాక్యము విని కూడా మనము అట్లాగనే వదిలేసి వెళితే మాత్రం అది మనకే నష్టం. ప్రార్థన చేద్దాం. మన జీవితంలో ఆయనే ప్రేమించాడు, మనం ప్రేమించటం కాదు. దేవుణ్ణి మనం ప్రేమించటం కాదు, తానే మనల్ని ప్రేమించాడు. మనం ప్రేమించే ఆయన ప్రేమించేది గొప్ప కాదు. మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మనం వాళ్ళు ప్రేమిస్తూ ఉన్నారు. కానీ దేవుడు మనము ప్రేమించకపోయినా తానే మనములు ప్రేమించి ప్రియకుమారుని ఇచ్చాడు. మరి మనం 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 ఎవరిని ప్రేమిస్తున్నాం? లోకాన్ని ప్రేమిస్తున్నాం, లోక ఆచారాలు ప్రేమిస్తున్నాం, లోక పద్ధతులను ప్రేమిస్తున్నాం, లోక సంబంధమైన వాటిని ప్రేమిస్తున్నాం. ఆచారాలు ఇవన్నీ వదిలేసి ఫ్రీగా మన హృదయాన్ని హృదయములో సమర్పించుకోవాలి. ఎవరు యెహోషువ అన్నట్లు నేను నా ఇంటి వారి యెహోవాను సేవిస్తాం. కాబట్టి మనం ఒక తీర్మానం చేసుకుందాం. నీ వాక్యం మన మనతో మాట్లాడింది. ఏదైనా ఒక్క మాట అయినా దేవుడు మన హృదయాన్ని తాకుతాడు అన్న సత్యాన్ని రాత్రి వ్యర్థంగా దేవుని సన్నిధులకు మనం రాలేదు. ఇది దేవుని సన్నిధి.
ఈ దేవుని ఆలయం వ్యర్థంగా మనం ఇప్పుడు నిద్ర వ్యర్థంగా వ్యర్థంగా వస్తుంటే మనం చక్కగా నిద్రపోవచ్చు. దేవుని కొరకు ఏదైనా చేయాలి. ఏదైనా జ్ఞానులు పని మానుకొని, జ్ఞానులకు ఎంత పని ఉంటుంది, అయినప్పటికీ పని వదిలిపెట్టి, పనులు మానుకొని, పనులు విడిచిపెట్టి నడిచి జ్ఞానులు గనుక ఆ చిన్న పసికందు కాడికొచ్చి విలువైన కానుకలు, బంగారు సాంబ్రాణి సమస్తం వాళ్ళకి కానుకలు అర్పించారు. ఎంత విలువై, ఎంత ఘనపరిచారు, ఎంత విలువిచ్చారు. ఈరోజు మనం విలువ లేకుండా ఉంటున్నాం. సమాజంలో విలువ కలిగి ఉందా? మనుషుల దగ్గర విలువ విలువ కలిగి ఉందా? సావుకుల దగ్గర విలువ కలిగి ఉందా? దేవా నీకు స్తోత్రం అంటూ దేవుని కనపరుద్దాం. ప్రభువా నీకు వందనాలు. ఎత్తబడిన వాక్యం వ్యర్థంగా పోకూడదు నాయన. మా జీవితాల్లో ఫలింప చేయండి దేవా. మమ్మల్ని ఏ విధంగా ప్రేమించావో మేము కూడా ఒకరి ఒకరు ప్రేమించుకోకపోతే వ్యర్థమే కదా. దేవా ప్రభువా నీకు వందనాలు. మీరు శత్రువులు ప్రేమించారు దేవా, దూషించిన వారిని ప్రేమించారు, కొట్టిన వారిని ప్రేమి మమ్మల్ని ఎవరు కొట్టలేదుగా, మమ్మల్ని ఎవరు దూషించలేదుగా.